మన సీతాఫలం ప్రతి ఒక్కరికి చాలా ఇష్టమైన ఫ్రూట్ ఉంటుంది. మీకు కూడా చాలా ఇష్టం అనుకుంటాము. కమెంట్ చేయండి, తెలియజేయండి మీకు ఏ ఫ్రూట్ ఇష్టము. ఇది నార్మల్గా తినడానికే కాకుండా చిన్న చిన్న లేత కాయలు అయితే చాలా మందికి చిన్నప్పుడు తలలో పేర్లు ఉండడము, లేదంటే అప్పుడు వాళ్ళ తలలో అంతా పుండ్లు లేవడము అలాగా ఉండేది. అట్లాంటి వాటికి ఈ చిన్న కాయని తీసుకొని బాగా కాల్చి దాన్ని కొంచెం ఆయిల్లో కలిపేసి తలంతా పట్టించేసి అది కొంచెం బాగా డ్రై అయిన తర్వాత స్నానం చేపించే దానివల్ల చాలా మంచి ఫలితాలు ఉంటుంది. మన సీతాఫలం చెట్లో కాయలు ఇవంతా పండైపోయిండేటివి. కొంచెం ఇట్లా లాంటి ఫంగస్ వస్తుంది, అది పక్కకు పెట్టేసేలా, లేదంటే తినేటప్పుడు స్పూన్తో తీసుకొని తినాలా. ఇది చిలుకలు కొట్టేసిండేటివి. కానీ ఇది ఒకసారి తిన్న తర్వాత మళ్ళీ వేరే కాయ తీసుకుంటుంది తప్ప కొత్త కాయని మళ్ళీ అదే కంటిన్యూ చేయదు. ఇది కొంచెం కొంచెంగా బాగా వచ్చినాయి. సీజనల్గా తింటే ప్రాబ్లం లేదు, కానీ వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళకి మాత్రం కొంచెం అవాయిడ్ చేస్తే బెస్ట్, చాలా లావు పెరుగుతాం కాబట్టి.